మెగాస్టార్ పద్మభూషణ్ చిరంజీవి టాలీవుడ్లో పనిచేసే ఇరవై నాలుగు క్రాఫ్టుల కార్మికులకు ఓ తీపి కబురు చెప్పారు. సినీ కార్మికుల కోసం చిత్రపురి కాలనీలో పది పడకల హాస్పిటల్ని తాను నిర్మిస్తానంటూ మాటిచ్చారు. తన తండ్రి స్వర్గీయ కొణిదెల వెంకట్రావు జ్ఞాపకార్థంగా ఆయన పేరున హాస్పిటల్ నిర్మిస్తానని స్పష్టం చేశారు. కెరీర్ తొలిదశ నుంచి తనకి వీలైనంత సాయాన్ని ఇతరులకు అందిస్తూనే ఉన్నారు చిరంజీవి. తెలుగు నటి శ్యామల, తమిళ నటుడు పొన్నాంబలం, సినీ ఎడిటర్ గౌతమ్ రాజు లాంటి ఎందరికో వ్యక్తిగత సాయాన్ని అందించారు Chiru. Chiranjeevi eye and blood bank స్థాపించి వేలాది మందికి చూపుని, ప్రాణాన్ని ప్రసాదించారు. కోవిడ్ కష్టకాలంలో సినీ కార్మికులకు నిత్యావసరాలను అందించి ఆదుకున్నారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లోని పలు ప్రాంతాల్లో ఆక్సిజన్ బ్యాంకులు నెలకొల్పి ప్రాణదానం చేశారు. సినీ కార్మికులందరికీ యోధా డయాగ్నోస్టిక్స్ ద్వారా వివిధ మెడికల్ టెస్టులకు యాభై శాతం రాయితీ అందేలా ఏర్పాటు చేశారు. తర్వాతి సంవత్సరం తన పుట్టినరోజు నాటికి స్వర్గీయ కొణిదెల వెంకట్రావు ఉచిత హాస్పిటల్ని సినీ కార్మికులందరికీ అందుబాటులోకి తెచ్చేలా తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు చిరంజీవి. సొంత లాభం కొంతమానుకు పొరుగువారికై పాటుపడబోయ్ అన్న మహాకవి గురజాడ సూక్తిని ఆచరిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నాడు చిరంజీవి.